ప్రభుత్వం అన్యాయం చేసిందని మాజీ ఎమ్మెల్యే సుంకె రవిశంకర్ విమర్శించారు. కేంద్ర బడ్జెట్ ప్రవేశపెట్టిన సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు. తమను గెలిపించిన ప్రాంత అభివృద్ధికి నిధులు తేవాలని సోయి తెలంగాణ ఎంపీలు కేంద్ర మంత్రులకు లేకుండా పోయిందన్నారు. ఏపీ, బీహార్ రాష్ట్రాలకు నిధుల కేటాయింపు కోసం ఆయా రాష్ట్రాల ఎంపీలు చేసిన కృషిని కొనియాడారు. రాబోయే రోజుల్లో ఇక్కడి ఎంపీలు తెలంగాణ ప్రయోజనాల కోసం పోరాడాలని ఆయన హితవు పలికారు.
కేంద్రంలో ఈరోజు బడ్జెట్ ప్రవేశపెడితే తెలంగాణకు పూర్తి అన్యాయం చేసింది కేంద్ర ప్రభుత్వం. మరి మన బీఆర్ఎస్ ఎంపీలు ఉన్నప్పుడు కేంద్రంలో కాళేశ్వరం జాతీయ హోదా ప్రకటించాలని, ఆ హైకోర్టు తీసుకురావాలని, ఇలా అనేక తెలంగాణ కోసం మరి బీఆర్ఎస్ ఆనాడు ఎంపీలు కొట్లాడితే ఇవాళ ఒక్క ఎంపీ కూడా తెలంగాణకు సంబంధించినటువంటి ఒక్క ఎంపీ కూడా తెలంగాణకి ఈ అవసరాలు ఉన్నాయి, ఈ అవకాశాలు తెలంగాణ ప్రాంతానికి మరి తెలంగాణ ప్రాంత అభివృద్ధి కోసం గలమెత్తినటువంటి కానీ ఇవాళ కొట్లాడి ఒక రూపాయి కూడా నిధులు తీసుకురాకపోవడం నిజంగా చాలా విడ్డూరంగా ఉంది. అంటే తెలంగాణ ప్రాంతం పట్ల కానీ తెలంగాణ అభివృద్ధి పట్ల కానీ ఈ ఎంపీలకు ఎలాంటి చిత్తశుద్ధి ఉందో మనకు తెలుస్తా ఉంది. ఇక్కడ నరేంద్ర మోడీ వచ్చినప్పుడు, వేములవాడ వచ్చినప్పుడు కూడా నరేంద్ర మోడీ చెప్పిండు దాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి. ఇదే కొండగట్టుకు మన బండి సంజయ్ వచ్చినప్పుడు కానీ, పవన్ కళ్యాణ్ వచ్చినప్పుడు కానీ వీరందరూ కూడా చెప్పింది. కానీ ఇవాళ కొండగట్టు కానీ దేవాలయాలు కానీ ఎలాంటి అభివృద్ధి జరగలే, రోడ్లకు జాతీయ రహదారులు లేవు.